హాయ్, హలో, నమస్తే. Welcome back to Priya's Vantillu and Vlogs. Hi అండి, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇలా వేస్ట్గా పడేస్తాం కదండి జల్లిళ్ళు, ఎప్పుడైనా తుప్పు పట్టేసి అలాగే లోపల నెట్స్ అవి చిరిగిపోతాయి కదా, ఇవి వేస్ట్గా అయితే పడేస్తుంటాం కదండి. అవి అలా వేస్ట్గా పడేయకుండా వాటిని కూడా మనము reuse అయితే చేసేసుకోవచ్చండి. రెగ్యులర్గా మనము ముగ్గు వేస్తూ ఉంటాం కదండి. అలా ముగ్గు వేసేటప్పుడు ఈ మధ్య ముగ్గు రాని వాళ్ళు స్టెన్సిల్స్ అలాంటివి డిజైన్స్ కోసం వేస్తుంటున్నారు, కొనుక్కుంటున్నారు కదా. చాలా కాస్ట్ పెట్టి అలాంటి స్టెన్సిల్స్ అవి కొంటా ఉంటాము. సో అలా కాకుండా ఇలా వేస్ట్గా ఎప్పుడైనా జల్లెడి అవి ఉంటే ఇలా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఫస్ట్ వచ్చేసి మనం నీట్గా అయితే ఆ నెట్ని క్లీన్ చేసేసుకోవాలి. ఇలా నెట్ని క్లీన్ చేసుకున్న తర్వాత మనకు వచ్చిన డిజైన్ ఏదో ఒకటి మనం వేయాలనుకున్నది వేసేసుకోవడమే. ఫస్ట్ నేను ఫస్ట్ పెన్సిల్తో వేసానండి, సరిగ్గా విజిబుల్ లేదని చెప్పి ఒక పెన్తో అయితే నేను డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసేసుకున్న తర్వాత మనకి బార్డర్ అంత క్లియర్గా అయితే కనిపించదండి నెట్ మీద. అందుకోసమే ఒక క్రే ఒక స్కెచ్ పెన్ తీసుకుని స్కెచ్ తోటి మొత్తం అయితే మనము డ్రా చేసేసుకోవాలి. అవుట్లైనర్ పార్ట్ అంతా నీట్గా వేసుకుంటే సరిపోతుంది. మనం ఎంత అవుట్లైన్ నీట్గా వేసుకుంటామో మన స్టెన్సిల్ అయితే అంత క్రియేటివ్గా నీట్గా ఉంటుందండి. నేనైతే అంత వేయలేను, అంత డ్రాయింగ్ అయితే రాదు, బట్ నాకు వచ్చిన విధంగా వేసేసాను. ఇలా మొత్తం వేసేసుకుంటే మనకి డిజైన్ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత మనకి ఫ్యాబ్రిక్ పెయింట్స్ ఉంటాయి కదండి, పెయింట్ వేసుకుంటాం కదా, ఆ పెయింట్స్ మనకు నచ్చిన కలర్తో పెయింట్ చేసేసుకోవాలండి. మనకి ఏదైనా కలర్ అయినా ఓకేనండి, మనకి నచ్చిన కలర్తో మొత్తం పెయింట్ చేసేసుకోవాలి. కానీ బార్డర్ అయితే చాలా నీట్గా ఇచ్చుకోవడం బెటర్ అండి, లేదంటే మనకి ముగ్గు వేసేటప్పుడు సరిగ్గా రాదు. ఫస్ట్ మనము ఇలాగా మొత్తం పెయింట్ చేసేసుకోవాలండి. అలాగే సైడ్స్ మొత్తం ఎక్కడ మనకి గ్యాప్ లేకుండా ఉండాలి. నాకైతే కొద్దిగా అక్కడక్కడ హోల్స్ ఉన్నాయి, ఆ హోల్స్ ఉన్న ప్లేస్లో కొద్దిగా నేను ఎక్కువ కలర్ అయితే యూజ్ చేసుకున్నానండి. ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం బార్డర్ అంతా వేసుకోవాలండి నీట్గా. మనకి సైడ్స్ బయట అయితే సైడ్స్ వచ్చేసినా పర్లేదు, లోపలైతే కొంచెం నీట్గా వేసేసుకుంటే మనకి డిజైన్ అయితే లుకింగ్గా కనిపిస్తుందండి. మనం పెయింట్ ఎంత థిక్గా వేస్తే అంత మనకి బాగుంటుంది, డిజైన్ అయితే బాగా కనిపిస్తుంది అండ్ అవుట్కమ్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం పెయింట్ అయితే వేసేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక వన్ డే కానీ లేదా ఒక హాఫ్ ట్వెల్వ్ అవర్స్ అన్న పక్కన పెట్టేసుకుంటే మనకి నీట్గా అయితే డ్రై అయిపోయి గట్టిగా అయిపోతుందండి. ఇదిగోండి, నెక్స్ట్ డే నేను నైట్ అయితే వేసాను, ఇది నెక్స్ట్ డేకి ఇలా గట్టిగా అయిపోయింది. సో దీని మీద ఇప్పుడు నేను ముగ్గు వేసి చూపిస్తానండి. తర్వాత మనం ఇలాగా ముగ్గు కానీ లేదా పిండి కానీ తీసుకొని కొద్దిగా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టుకుని మనం ఎక్కడైతే బయటకు వచ్చినా సరే పర్లేదండి డిజైన్లో నుంచి, ఎందుకంటే మనం పెయింట్ వేసేసాం కాబట్టి మనకి బయటకైతే వలగదండి. చూడండి, ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకుంటే సరిపోతుంది. నీట్గా అయితే మనకి డిజైన్ అయితే వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇలా నీట్గా అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ అలాగే ఇంకో డిజైన్ సేమ్ ఇంకోటి చూపిస్తానండి. ఇలాగే ఈజీగా అయితే మీరు చేసేసుకో. అలాగే మనము దేవుడు రూమ్స్లోని దేవుడి దగ్గర, అలాగే మనం తులసి కోట దగ్గర కూడా ముగ్గేసుకుంటాం కదండి. వీటితో మనము వేసుకుంటే చాలా ఈజీగా అయితే మనకి పని అయిపోతుంది. క్విక్గా అయితే మనం ముగ్గులు వేసేసుకోవచ్చండి. అలాగే ఏమైనా ఫెస్టివల్స్ అప్పుడు కూడా ఈజీగా అయితే ముగ్గులు వేసేసుకోవచ్చు కదా. సో ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి friends. Take care, bye bye.